హాయ్ అండి, నమస్తే. ఈ టిప్స్తో మనము గంటల్లో అయ్యే పనులను చాలా తక్కువ టైంలో ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఒక చిల్లుల గరిటెను తీసుకున్నాక కాటన్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోండి. కొద్దిగా దూదిని తీసుకొని ఇలా వెడల్పుగా అన్న తర్వాత ఇలా బాల్స్ లాగా చేసుకున్న దూదిని ఇందులో పెట్టేసుకొని ఇలా పై వైపు మనము సన్నగా ఇలా వర్తించేసుకోవాలి. ఈ పువ్వొత్తిని మనము ఈ చిల్లుల గరిటెలో పెట్టేసి ఇలా గట్టిగా తిప్పేసామనుకోండి, పువ్వొత్తిని చాలా ఈజీగా చేసుకోవచ్చు. పువ్వొత్తి అడుగు భాగం అనేది ఇలా మందంగా రావటం వలన మనము దీపాంతంలో ఈ పువ్వొత్తిని వేసినా కూడా పడిపోకుండా అలాగే ఉంటుందండి. దీనివల్ల దీపం అనేది చాలాసేపు వరకు వెలుగుతూనే ఉంటుంది. ఇలా పిండి ప్రమిదలో కానీ మట్టి ప్రమిదలో ఎలాంటి దాంట్లో అయినా ఇలా పువ్వొత్తిని తయారు చేసుకున్నారనుకోండి, దీపాలనేవి త్వరగా కొండెక్కకుండా చాలాసేపు వరకు ఈ వత్తి ఉన్నంత వరకు దీపాలు వెలుగుతూనే ఉంటాయి. ఇలా కార్తీక మాసంలో చాలామంది గుళ్ళల్లో పిండి దీపాలు వెలిగిస్తారు కదండి. ఇలా వెలిగించేటప్పుడు దీపాలు చాలాసేపు వెలగాలంటే ఈ చిన్న టిప్ని ఫాలో అవ్వండి. అలాగే కొద్దిగా దూదిని తీసుకొని ఇలా వెడల్పుగా అన్న తర్వాత ఈ చిల్లుల గరిటెను వెనుక భాగాన ఇలా దూదిని పెట్టేసి మనము చేత్తో టూ త్రీ టైమ్స్ బాగా రఫ్ చేసామనుకోండి, మనకి కాడవత్తులు కూడా వచ్చేసాయి. కాడవత్తులు కానీ లేదా ఇలా పువ్వొత్తిలను మనము చాలా తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలంటే ఒక చిల్లుల గరిటె ఉంటే సరిపోతుందండి. ఇలా గరుకుగా ఉంటుంది కాబట్టి ఈ కాడవత్తులు అనేవి చాలా ఈజీగా వచ్చేసాయి. ఇలా వత్తులను ప్రిపేర్ చేయడానికి మనకి పాలు కానీ విభూతి ఉండ కూడా ఏది అవసరం లేదండి. ఇలా తక్కువ టైంలో మనము ఎన్ని వత్తులైనా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకో విధంగా ఈజీ ప్రాసెస్లో చేసుకోవాలంటే ముందుగా దూదిని ఇలా వెడల్పుగా అనేసిన తర్వాత కింద పరుచుకొని చపాతీలు చేసే కర్ర ఉంటుంది కదండి, ఆ కర్రతో ఒక టూ త్రీ టైమ్స్ పాటు బాగా రోల్ చేయాలి. ఇలా గట్టిగా ప్రెస్ చేసి రోల్ చేసిన తర్వాత దూది అనేది ఇలా పూర్తిగా ఒకదానికొకటి అటాచ్మెంట్ అవుతుందండి. ఆ తర్వాత మనము ఈ దూదిని ఇలా చేతిలోకి తీసుకొని పువ్వొత్తులను ఇలా తక్కువ టైంలో ఎన్నైనా చేసుకోవచ్చు. దూదిని ఇలా ఒక చేతిలోకి తీసుకొని ఇంకో చేత్తో ఇలా సన్నగా మనము పువ్వొత్తులను చేసుకున్నామనుకోండి, చేయరాని వాళ్ళు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇలా ఎన్నైనా చేయడానికి వీలవుతుంది. మీరు మందంగా అంటే మందంగా లేదా ఇలా పల్చగా అంటే ఎంత పల్చగానైనా ఈ పువ్వొత్తులను చేసుకోవచ్చు. ఇలా అన్ని పువ్వొత్తులను చేసుకున్న తర్వాత ఏదైనా గాజు గ్లాసును తీసుకొని ఈ పువ్వొత్తులను అందులో వేసుకొని ఇలా రివర్స్లో బాగా తిప్పేసామనుకోండి, పువ్వొత్తులు అనేవి కొద్దిగా దగ్గరగా అయ్యి ఇలా రౌండ్గా వచ్చేసాయి.
ఇన్ని పువ్వొత్తులు చేసుకున్న దానిలో ఏవో రెండు మాత్రమే బాగుండాయి, కానీ మిగతావన్నీ కూడా ఇలా నిలబడే విధంగా పువ్వొత్తులు అనేవి వచ్చేసాయి. బిల్వదళం వత్తులు కూడా చేసుకోవాలంటే ఇలా కాటన్ కొద్దిగా చేతిలోకి తీసుకొని రెండు కొనలను కూడా ఇలా గట్టిగా తిప్పేసామనుకోండి, మనకి ఇలా బిల్వదళం వత్తులు కూడా వచ్చేసాయి. కార్తీక మాసంలో చాలామంది ఇలా త్రిదళ వత్తులు, బిల్వదళ వత్తులు అనేవి వెలిగిస్తారండి. ఇలా మూడింటిని కూడా ఒకే దగ్గర జాయిన్ చేసి పై భాగాన కొద్దిగా దూదిని తీసుకొని అటాచ్ చేసామనుకోండి, మనకి త్రిదళం వత్తులు అనేవి రెడీ అయిపోతాయి. ఇలా సింపుల్గా మనము త్రిదళ వత్తులను కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొద్దిగా దూదిని తీసుకొని ఇలా వెడల్పుగా చేసుకున్న తర్వాత మనము ఇలా నునుపుగా ఉన్న దానిపైన కాకుండా కొద్దిగా గరుకుగా ఉన్న ఇలాంటి పరీక్ష ప్యాడ్ పైన ఈ దూదిని పెట్టేసి అగర్బత్తీని ఇలా పూర్తిగా తీసేసిన తర్వాత పుల్ల ఉంటుంది కదండి, ఆ పుల్లను ఇలా దూది పైన పెట్టేసి మనము చేత్తో రెండు మూడు సార్లు ఇలా రౌండ్గా మన వైపు తిప్పేసుకున్నామనుకోండి, మన కాడవత్తులు కూడా రెడీ అయిపోతాయి. కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు వత్తులు మనము ఇలా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. బయట కొన్నదానికంటే ఇలా ఇంట్లో తయారు చేసుకున్న వాటికి చాలా ఫలితం అనేది ఎక్కువగా వస్తుందండి. చూసారు కదండి, ఇలా తక్కువ టైంలో మనము త్రిదళ వత్తులు, కాడవత్తులు, పువ్వొత్తులు ఎన్నైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు గోధుమ పిండిని కానీ లేదా మైదా పిండిని ఏదైనా తీసుకోవచ్చండి. చపాతీ పిండిని ఎలా ప్రిపేర్ చేస్తారో అలాగే కొద్దిగా వాటర్ని వేసి ఇలా ముద్దలాగా తయారు చేసుకోండి. కానీ ఇందులో మాత్రం సాల్ట్ వేయకూడదు. మరీ మెత్తగా కాకుండా ఇలా కొద్దిగా గట్టిగానే ఉండాలండి. ఆ తర్వాత ఈ చపాతీ ముద్దను ఇలా రోల్ చేసి దాంట్లో నుండి చిన్న చిన్న బాల్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవాలి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ప్రిపేర్ చేసుకోవచ్చండి. మిగిలిన పిండిని రెండు భాగాలుగా చేసి దీంట్లో ఫుడ్ కలర్ని వేస్తున్నానండి. ఒకటి ఆరెంజ్, మరొకటి గ్రీన్ వేసి కొన్ని వాటర్ని యాడ్ చేసి ఈ పిండి ముద్దను ఇలా కలర్ వచ్చే మాదిరిగా కలుపుకోవాలి. వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకున్న ఈ చపాతీ పిండి ముద్దను నిమ్మకాయ రసం తీసే దాంట్లో ఈ పిండి ముద్దను పెట్టేసి ఇలా గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, ఇలా లోతుగా ఉండే మాదిరిగా వస్తాయండి. అప్పుడు ఈ పిండి ముద్దను మనము చేతిలోకి తీసుకొని ఇలా రౌండ్గా తిప్పేసామనుకోండి, మనకి పిండి ప్రమిదలు అనేవి రెడీ అయిపోతాయి. ఇలా మనము ఒక్క నిమిషంలో ఎన్ని ప్రమిదలైనా చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. కొంతమందికి పిండి ప్రమిదలు చేయరాని వాళ్ళు కూడా ఈ చిన్న టిప్ని ఫాలో అయితే ఎన్ని పిండి ప్రమిదలనైనా ఈజీగా చేసుకోవచ్చు. ఏ సైజులో కావాలంటే ఈ విధంగా ఆ సైజులో చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉండే నిడిల్ కానీ వాడబడని ఇంజెక్షన్స్ ఉంటాయి కదండి, దానితో ఇలా మనము సన్నగా ఘాట్లు పెట్టుకున్నామనుకోండి, ఇలా డిజైన్గా కూడా ప్రమిదలను చేసుకోవచ్చు. ఇంజెక్షన్ క్యాప్ ఉంటుంది కదండి, ఇలా క్యాప్తో కూడా మనము ప్రమిదల పైన ఇలా డిజైన్గా వేసుకున్నామనుకోండి, చూడడానికి కూడా చాలా అందంగా కనబడతాయండి. ఇలా మనము డిజైన్తో ప్రమిదలను ఇలా ఎన్నైనా తయారు చేసుకోవడానికి ఈ చిన్న టిప్స్ని ఫాలో అవ్వండి. మిగతా పిండికి ఫుడ్ కలర్ కలిపేసాం కదండి. ఇలా చపాతీ కర్రతో పూరీలు చపాతీలు ఏ విధంగా చేసుకుంటామో మరీ సన్నగా కాకుండా కొద్దిగా మందంగానే ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇలా రెండు ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒకదానిపైన ఒకటి ఇలా చివర్లో మాత్రమే ఈ ఫుడ్ కలర్ కలిపిన పిండిలను వేసుకున్నాక ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా సన్నగా రోల్ చేసుకోండి. ఇలా రెండు కలర్స్ వచ్చే మాదిరిగా చివరి వరకు రోల్ చేసుకుంటే సరిపోతుంది. ఇది విడిపోకుండా ఉండటానికి ఇలా కొద్దిగా ప్రెస్ చేసిన తర్వాత వీటిని సమభాగాలుగా కానీ లేదా మీకు ఎన్ని కావాలంటే అన్నిటినీ ఈ పిండి ప్రమిదలను చేసుకోవచ్చు. రెండు కలర్స్ ఉన్నాయి కాబట్టి ఇలా మధ్యలో నుంచి మనము గట్టిగా ప్రెస్ చేసి ఇలా చేతిలో పెట్టుకొని ప్రమిదలను చేసుకున్నాం అనుకోండి, ఇలా రెండు కలర్లో మనకి పిండి ప్రమిదలు అనేవి వచ్చేసాయి. ఇవి చూడడానికి చాలా అందంగా కనబడతాయండి. ముందుగా తయారు చేసిన పిండి ప్రమిదల కంటే ఇలా కలర్ కలిపిన పిండి ప్రమిదలు చాలా అందంగా ఉంటాయండి. బయట కొన్న మాదిరిలాగా కనిపిస్తాయి. కార్తీక మాసంలో కానీ దీపావళి రోజు ధనలక్ష్మి పూజ చేసుకుంటాం కదండి, అలాంటి వారు కూడా ఇలా పిండి ప్రమిదలలో దీపాన్ని వెలిగించుకుంటే చాలా మంచిది. ఫుడ్ కలర్ కలిపిన ఈ పిండి ప్రమిదలు బయట కొన్న వాటిలాగా అందంగా కనబడతాయండి. ఇలా రెండు కలర్స్లో మీరు పిండి ప్రమిదలను చేసుకోవాలంటే నేను చూపించిన విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వారైతే రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Please subscribe Siri cooking and vlogs. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.